ఒక యోగ స్థితి లేదా ధ్యాన స్థితి అని అంటుంటారు. స్థితి అంటే అర్థము ఒక పర్టికులర్ టైం నుండి ఇంకో పర్టికులర్ టైం వరకు, ఈ కొస నుండి ఈ కొస వరకు ఏదో ఒక దూరం ఉంది. ఈ దూరం మధ్యలో మీరంటూ లేకపోతే దాన్ని ధ్యాన స్థితి అంటారు. ఒక దూరం తర్వాత మళ్ళీ మీరు అనే ఆలోచన, మీరు అనేది ఏదో ఒకటి నేనున్నాను అన్నట్టుగా మీకు ఏదో స్పృహ వచ్చేస్తుంది. మీకు మీరు గుర్తొస్తారు, ఏమైనా గుర్తొస్తాయి. ఆ టైంలో స్థితిలో ఉంటారు. అది మళ్ళీ వచ్చినంత మాత్రాన దాన్ని మీరు తీసేయాలి ఈ ఆలోచనని అని ఏదో మీరు ఒక అలజడిని సృష్టించుకున్నారనుకోండి మనసులో, అసలుకే పూర్తిగా ఆ స్థితి పూర్తిగా పోతుంది, ఇక నిలబడదు. ఏదో ఒక ఆలోచన వచ్చింది, అది కూడా ఒక స్థితే. సాధన మధ్యలో ఒక స్థితిని మెయింటైన్ చేసిన తర్వాత ఈ దూరం నుండి ఈ దూరం వరకు ఏ ఆలోచన లేనట్టుగా ఆలోచనకి ఆలోచనకి మధ్యలో చాలా దూరం వచ్చింది, గ్యాప్ వచ్చేసింది. ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేనున్నాను అని అది మళ్ళీ చేరుతుంది. అప్పుడు దాన్ని మీరేమి ఖండించద్దు, మీరు దాన్ని ప్రత్యేకంగా ఖండించే ప్రయత్నం చేయొద్దు. చేశారా మళ్ళీ వెంటనే ఇక అటువంటి మరో మరోసారి అటువంటి స్థితి రావడం చాలా లేట్ అయిపోతుంది. అదే మీరు ఇది ఇంతకుముందు కూడా ఆలోచన ఉంది, ఆలోచనకి ఆలోచనకి గ్యాప్ ఉంది. ఇప్పుడు ఈ ఆలోచనకి మరో ఆలోచనకి కూడా గ్యాప్ క్రియేట్ అవుతుంది. ఆలోచన రాగానే హడలిపోకూడదు, అమ్మో ఇక నాకు సాధన అడ్డుపడింది, కుదరట్లేదు అని దానికి ఏం ఆందోళన పడి ఆలోచన ఆపేయాలనో ఏదో తాపత్రయపడక్కర్లేదు. ఈ ఆలోచన ఒకటి పుట్టింది, ఏది ఒక రెండు నిమిషాల దూరములో ఈ రె ఈ రెండు నిమిషాల్లో ఏ ఆలోచన రాలేదు, మూడో నిమిషం నుంచి ఏదో ఆలోచన వచ్చింది. ఈ ఆలోచనకి మళ్ళీ ఒక గ్యాప్ వచ్చేస్తుంది. అది మరోసారి ఇంకొక ఆలోచనగా మారడానికి ఒక నాలుగు నిమిషాలు పట్టచ్చు. సాధన అంటే ఒక ఆలోచనకి ఆలోచనకి మధ్యలో ఉన్న ఖాళీ స్థలమే సాధనా స్థితి.
కొద్ది దూరం వెళ్ళాక మళ్ళీ ఇంకో ఆలోచన రావటం సహజము. ఈసారి ఆలోచన నాలుగు నిమిషాల గ్యాప్ రావచ్చేమో, ఇంకోసారి పది నిమిషాల గ్యాప్ రావచ్చేమో. ఆలోచన లేని స్థితి ఒకటి లేదు, కానీ ఆలోచనకి ఆలోచనకి మధ్యలో దూరం మాత్రం పెరుగుతూ ఉంటుంది సాధన చేయగా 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 చేయగా. కాబట్టి ఆ మధ్యలో ఏదైనా ఒక ఆలోచన వస్తే దాని గురించి మీరు కొద్దిసేపు కొద్దిసేపు ఆలోచనని కంటిన్యూ చేస్తుంటే ఏం కంగారు ఏం లేదు. ఆ మీరు ధ్యాన స్థితిలోనే ఉన్నారు, యోగ స్థితిలోనే ఉన్నారు. ఆ గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్ ఇంకా మళ్ళీ క్రియేట్ అయ్యేదాకా ఓపికగా అలానే తీక్షణంగా దానికి అలజడికి గురి కాకుండా ఆ వచ్చిన ఆలోచనలకి మీరు ప్రభావితం కాని విధంగా మిమ్మల్ని మీరు ఉంచుకోవటానికి ప్రయత్నం చేయాలి ఆ టైంలో. ఫర్ సపోజ్ కూర్చున్నప్పుడు మంచిగా ఏ ఆలోచనలు లేకుండా ఒక ఎంటీ స్థితి వచ్చింది అనుకుందాం సాధనలో. సడన్గా మీకు ఏదైనా ఒక ఆలోచన వచ్చింది, ఉద్యోగానికి సంబంధించో, ఇంటి దగ్గరికి సంబంధించో, వ్యాపారానికి సంబంధించిందో ఏవో ఆలోచనలు వచ్చాయనుకుందాం. వాటికి మీరు ప్రభావితమై మీ మనసు కలత చెందకుండా ఉంచుకోవటాన్ని ప్రాక్టీస్ చేయాలి మీరు. అది మీ పరిధిలో మిమ్మల్ని కలిచివేసింది అనుకోండి, కదిలించింది అనుకోండి, మీరు డిస్టర్బ్ అవుతుంది. మీ ఆ సాధన ఆ పూటకి ఆ సమయానికి అది డిస్టర్బ్ అయిపోతుంది. అలాగ ఒకవేళ అది మిమ్మల్ని అలజడి సృష్టించింది అనుకోండి, మీరు మరోసారి చేసినప్పుడు అలానే ఏదైనా ఒక ఆలోచన వస్తే ఒక ఆలోచన తెప్పలాగా అలా వచ్చిపోయింది తప్ప దానికంటూ ప్రత్యేకమైన విలువ లేని విధంగా మీరు ఉంచుకోవటం మొదలు పెడితే, సాధన చేస్తే, అప్పుడు ఈ భూమి మీద మీకంటే ఆనందమైన వారు ఇంకొకళ్ళు ఉండరు. ఇక మీరు వాటికి లొంగిపోతూ ఉంటే, అంటే ఆ ఆలోచనకి ఆ భావోద్వేగాన్ని మీరు సృష్టించుకుంటే ఆలోచన ద్వారా, అప్పుడు మీరు సమస్యల్లో పడతారు. అంటే మీ సాధన అంతటితో ఆగిపోయింది అని అర్థం. సాధన అంటే అర్థము ఈ దూరాన్ని పెంచుకుంటూ వెళ్ళాలి. ఇది రెండు నిమిషాలకు ఒక్కసారి ఒక అలజడి, ఒక అల పుడుతుంది. ఈసారి పది నిమిషాలు, ఇంకోసారి ఇరవై నిమిషాలు. అల పుట్టిన ప్రతిసారి అలకి ప్రభావితం కాకుండా ఉండడం. మొదట్లో దానికి ప్రభావితం అయిపోయి మీరు అవస్థ ఇబ్బంది పడుతూ ఉండి ఉండొచ్చు. సడన్గా ఏదో ఆలోచన గుర్తొచ్చి పూర్తి సాధనే దెబ్బతింటుంది. కానీ మీరు దృఢంగా పెట్టుకోవాలి, ఏ ఆలోచనలకి నేను ప్రభావితం కావద్దు. దానికోసం మీరు కళ్ళు మూసుకొని, కళ్ళు మూసుకోకుండా కూర్చున్న టైంలో కూడా మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఏంటి, ఏవేవో ఆలోచనలు వస్తుంటే ఆ ఆలోచనలకి మీ మనసు స్పందించటము, మీరు కంపించిపోవటము, ప్రభావితం అవ్వటము లాంటివి జరగకుండా మీరు కాపాడుకుంటూ ఉండటాన్ని సాధన చేయాలి. జీవితకాలంలో ఇది చాలా ముఖ్యమైన సాధన, చాలా ముఖ్యం. ఎందుకనంటే మీరు కూర్చుని జీవితంలో జీవితాన్ని నరక ప్రయాణం చేసుకోగలరు, స్వర్గ సుఖంగా కూడా మలుచుకోగలరు మీరు కూర్చున్న దగ్గరే అదే సమయంలో.
మీరు కూర్చుని ఇలాగా వణికిపోయి చెమట్లు పట్టే అంత ఆలోచన చేయగలరు, పరమ సుఖంగా శాంతంగా మార్చుకోగలరు. మీరు ఎటువైపు ఎక్కువ ప్రశ్న సాధన మీ మీకు ఎటువైపు ఎక్కువ అలవాటై ఉంటే అటువైపుగా వెళ్ళిపోతారు మీరు. నిరంతరము కష్టాల్లో సుఖాల్లో కష్టాల్లోనూ బాధల్లోనూ దుఃఖాల్లోనే ఉండి అలవాటు పడిపోయిన మీరు ప్రశాంతంగా కూర్చోగానే మీకు తెలియకుండా మీరు మళ్ళీ బాధలోకే జారుకునే అవకాశం ఉంటుంది. అలవాటు పడిపోయి ఉంటారు అలాగా. అందుకే స్పృహతో జాగ్రత్తగా మనల్ని మనము కూర్చుని ప్రశాంతంగా దానికోసం ఏదో యోగ సాధన చేయటమో ధ్యాన సాధన చేయటం ఇదే అక్కర్లేదు. ఊరికే కూర్చున్నప్పుడు మీ మనసు మీకు సుఖంగా మారేలాంటి ఆలోచనలు ఏ ప్రభావం చూపించిన విధంగా అవేవో పై పైన తేలాడే ఒక గడ్డి పరకల్లాగా వాటిని ఉంచుకోవటం మీరు సాధన చేస్తున్నారనుకోండి, ఇక భూమి మీద మీకంటూ ఒక దుఃఖము అనేది ఉండదు, బాధ అనేది ఒకటి ఉండదు. ఎందుకనంటే మీరు దేన్నైనా ఎంతవరకు అవసరం అంతవరకే చూడగలరు. ఇక బాధ అనేది కూడా ఒక ఆలోచనేగా, దుఃఖము అనేది కూడా ఒక ఆలోచనేగా. దా ఆ యొక్క సందర్భాలు ఏర్పడినప్పుడు అటువంటి భావోద్వేగం మీకు పుట్టినప్పుడు దాన్ని చాలా తేలికగా పై పైననే అనిపించుకుని అది అలాగ దాటిపోయేలా చేసేస్తే అది అక్కడ క్లీన్ అయిపోతుంది, అక్కడ మొత్తం క్లియర్ అయిపోతుంది ఆ వ్యవహారం. కాబట్టి బాగా సాధన చేస్తూ ఉండాలి మిగిలిన సమయంలో కూడా. కళ్ళు మూసుకున్నప్పుడే కాకుండా మిగిలిన సమయంలో కూడా పలానా ఆలోచన నన్ను బాధిస్తుండేలా, ఒక ఆలోచనకి మీరు కదిలిపోయేలా మీరుంటుంటే అసలు ఆ ఆలోచనలకి ప్రాధాన్యత ఇవ్వని విధంగా కూర్చుని దాన్ని అలా తేలిపోయేటట్టు చేసుకోవటం. అది మీరు చేయగా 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 దాంట్లో బాగా నిష్ణాతులు అయిపోతారు ఒకరోజు. అప్పుడు ఏదైనా ఒక విషయం మీరు బాధపడే విషయమే మీరు విన్నా క్షణమాత్రంలోనే ఆ బాధ విరిగిపోతుంది. ఎందుకంటే మీకు ఆ ఎక్స్పర్ట్ అయ్యి ఉన్నారు మీరు. ఏది మిమ్మల్ని మీరు అనుకుంటే తప్ప ఏ భావోద్వేగం మీది కాదు, మీరు అనుమతిస్తేనే తప్ప ఏ భావోద్వేగానికి మీ మీ మనసులో చోటు లేదు అనే స్థితిని మీరు సాధన చేస్తూ ఉండాలి. అందుకనే ప్రస్తుతం ఏ పరిస్థితులు ఉంటే ఆ పరిస్థితుల్లో నుండి మీరు దాన్ని అలవాటు చేసుకోవాలి. అంతేగాని ప్రతిదాన్ని వెతుక్కొని వెతుక్కొని బాధపడుతూ మనసులో తోడుకొని తోడుకొని బాధపడుతూ ఉంటే అది అలవాటుగా మారిపోతుంది. అంటే మీరు తేలికగా దుఃఖం అనే భావోద్వేగంలోకి వెళ్ళిపోగలరు, ఆనందం అనే భావోద్వేగంలోకి ఎందుకు వెళ్ళలేరు? ఇప్పుడు ఇక్కడ కూర్చుని ఏడవటానికి కావాల్సిన విషయాలు కావాలి అంటే కుప్పలు తెప్పలు వచ్చి పడతాయి.
అసలు బకెట్లు నిండిపోయేంత దుఃఖం వచ్చేస్తూ ఉంటుంది, వెంటనే దాంట్లోకి వెళ్ళిపోగలరు. మరి ఆనందము అనే అనుభూతిని పొందేలాంటి అనుభవాలు ఏవి ఎందుకు మీకు వెంటనే ప్రభావాన్ని చూపించలేకపోతున్నాయి? ఆనందము అనే అనుభవం కూడా తెలుసుగా మీకు, మరి అదెందుకు మీకు తలిచిన వెంటనే గొప్ప ఆనందం మీ లోపలికి పుట్టడం లేదు? అంటే దీనికి అలవాటు పడ్డారు, ఇది దారి చేసి పెట్టుకున్నారు. ఈ రూట్ బాగా క్లియర్గా ఉంది మైదానం, అనుకున్న మరుక్షణమే దాంట్లోకి జారిపోగలరు, వెళ్ళిపోగలరు దాంట్లోకి. కానీ ఆనందం అనేది మాత్రం ఇంకా అడవిలాగా చెదలు పొదలుగా ఉంది. అసలు అటువైపు దారే చేయలేదు, దాన్ని చదును చేసి లేము మనం. అటు వెళ్ళాలంటే చాలా కష్టము, దొరకట్లేదు, దారే దొరకటం లేదు దానికి. ఎందుకు అని అంటే మొదటి నుంచి మన మనసుని బాధపడే విషయాలకే ఎక్కువగా సాధన చేసాం. బాధపడే విషయాల్లో కూర్చొని కుమిలిపోయి కుమిలిపోయి కుమిలిపోయి, వర్షం పడుతుంటే వర్షాన్ని చూస్తే దుఃఖం వచ్చేస్తుంది, ఆకాశాన్ని చూస్తే ఒంటరితనం వచ్చేసి దుఃఖం వచ్చేస్తూ ఉంటుంది. ఏది చూడు దాంట్లో నుంచి ఏదో ఒంటరితనం, ఒంటరి ఒంటరిదాన్ని, ఒంటరివాడిని ఇలా అనుకుంటూ ప్రతి దాంట్లో నుంచి దుఃఖాన్ని తీసుకోగలుగుతున్నారు, కానీ ఆనందాన్ని తీసుకోలేకపోతున్నారు. మనసును అలా అలవాటు చేశారు. కాబట్టి కూర్చొని మనము ఏచి ఏం ఏడుపు ఊరికే ఈ ఆలోచన కానీ ఈ నిజంగా మీరు అనుకుంటే ఆగిపోతుందా మిమ్మల్ని బాధ పెట్టే ఆలోచన? మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఆలోచనకి తావే ఇవ్వద్దు అంటే అలవాటు పడ్డారు కాబట్టి దాంతోనే మీకు కాలక్షేపం అవుతుంది. అది బాధ. దుఃఖానికి సంబంధించో బాధలకి సంబంధించిన ఆలోచనలతోనే మీకు ఎక్కువ పరిచయం ఉంది కాబట్టి వాటితోనే మీరు ఎక్కువ కంఫర్టబుల్గా ఉన్నారు. అది అందుకే మీరు వాటిల్లో సుఖంగా మునిగిపోతున్నారు. ఏడుపులో కూడా మీరు కాలక్షేపాన్ని వెతుక్కుంటున్నారు, బాధలో కూడా కాలక్షేపాన్ని, అదే పరిచయం. మరి ఏం చేస్తాం? అటు వెళ్ళటమే మనకి తెలుసు, ఏం చేస్తాం? ఒక తాగుబోతాడికి బార్ వైపు వెళ్ళటమే తెలుసు వాడు, అటు మరి ఏం చేస్తాం? వాడికి అది నరకమనే తెలుసు. తెల్లారి వాడు అంటుంటాడు, దీనంత నరకపు ప్లేసే ఇంకోటి లేదంటాడు. ఈ అలవాటు అంత నీచపు అలవాటు ఇంకో లేదు, ఛీ అంటాడు. మధ్యాహ్నం ముళ్ళు ఇలా తిరుగుతూ ఉంటే పొద్దున్నుండి కాస్త తలనొప్పి తగ్గుతూ ఉంటే క్రమక్రమంగా మధ్యాహ్నం ముళ్ళు మీదకి వెళ్ళింది అనగానే మళ్ళీ మొదలవుతుంది ఇది కావాలి అని. అట్లానే దుఃఖం అనే విషయం వైపు ఇది ఇది మనకి వద్దు అని అనిపించిన అలవాటు పడి ఉన్నారు కదా, అటువైపే వెళ్ళడము, అదే ఆలోచించటము, తలుచుకొని తలుచుకొని బాధపడటము, ఇది మనసుకు అలవాటు చేస్తున్నారు కదా. అందుకని తేలిగ్గా అటు జారిపోతూ ఉంటారు. ఎంత వద్దనుకున్నా మళ్ళీ అందరికీ దుఃఖమే కావాలి, అదే కాలక్షేపము, అదే అలవాటుగా మారిపోయింది. అది లేకపోతే జీవితం బోరు కొట్టేస్తుంది. అందుకనే యోగ సాధనలోకి వచ్చినప్పుడు క్రియ మొదలుపెట్టినప్పుడు Shambho భయం వేస్తూ ఉంటుంది మొదట్లో. కొంచెం సాధన కుదురుతూ ఉంటే భయం వేస్తుంటుంది, ఏంది అంత ఏమీ లేనట్టు అయిపోయింది ఏంటి నా జీవితం, మొత్తం ఎంటీగా అనిపిస్తుంది ఏంటి, ఏది పట్టడం లేదేంటి, నేనేమైనా సరిగ్గా లేనా ఏంటి అని. ఎందుకంటే మీకు అలవాటై ఉన్న వ్యవ వ్యాపకము దూరం అయిపోయింది. ఏంటి అలవాటై ఉన్న వ్యాపకం అంటే ఏడవటం, బాధపడటము, ఇవి దూరం అయిపోవటం వల్ల ఒక అలజడి వచ్చేస్తుంటుంది తెలియకుండా లోపల. ఇదేంటి, ఏదో మిస్ అవుతుంది ఏంటి, ఏదో మిస్ అవుతున్నాను ఏంటి అని. ఏం మిస్ కాలే, మీరు ఊరికే మీ బాధ ఏడుపు ఈ మిస్ అయిపోయారు. ఇన్ని రోజులు అలవాటు అయి ఉండడం వల్ల అది మీకు మాటి మాటికి ఇంతకు ముందులాగా ఏడుపు దుఃఖము బాధ రాకపోయే వరకు ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంటుంది కొంతకాలం. తర్వాత ఎప్పటికో మీకు అర్థమవుతుంది, ఓహో నేను ఈ ఏడవటం తగ్గింది కదా. ఆ అలవాటు మానుతాం మనం. ఏడవటము బాధపడటం అనే అలవాటు పోతుంది మన నుండి. అందువల్ల మనకి ఏదైనా ఒక అలవాటు మానేసిన తర్వాత, ఎవరైనా స్మోకింగ్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, ఏదో కారణం వల్ల వాళ్ళు మానేయాల్సి వస్తే ఏదో కోల్పోయినట్టు అనిపిస్తూ ఉంటుంది వాడికి. నిజంగా మత్తు కంటే ముఖ్యంగా ఏదో కోల్పోయాము, బోరు కొట్టేస్తుంది, చిరాగ్గా ఉంది, బోరు కొడుతుంది అనిపిస్తుంది ఏంటి లైఫ్. పెట్టుకోండి, పదే మనసులో బాగా ముద్ర వేసుకొని ఆలోచన చేయండి. ఏంటి అని అంటే, నేను బాధపడే ఆలోచనలకు అలవాటు పడద్దు. మీకు బాధ కలిగే ఆలోచనలు లాంటివి ఏ వస్తున్నా దాన్ని మళ్ళీ మళ్ళీ తిప్పండి, డైవర్ట్ చేయండి. మీరు ఆ ప్లేస్లో ఇంకొక సంతోషంగా కలిగే వైపుగా ఆలోచన చేయండి. తర్వాత తర్వాత రెండిటి అవసరం లేని ఒక ఆనందం పుడుతుంది. అప్పుడు మీరు మన్ మీరు సుఖంగా ఉండటము అనే అలవాటు వస్తుంది మీకు. ఇప్పటివరకు ఏమైందంటే బాధ వల్ల బద్ధకం వచ్చేస్తుంది. ఏం చేయలేము, ఇంకేం చేస్తాం, ఏం చేయలేని నిస్సత్తువ నిస్సహాయ స్థితి ఏర్పడి మీరు సత్తువ లేని వాళ్ళుగా అయిపోతుంటారు. తర్వాత తర్వాత ఆ ప్లేస్లో ఆ బాధ అనే శాతం తగ్గిపోయి ఆనందం అనేది మొదలైన తర్వాత అప్పుడు మీ కాలం చాలా వేగంగా పరుగులు పెడుతూ ఉంటుంది. ఆనందంగా ఉంటే కాలం చాలా వేగంగా పరుగు పెడుతుంది. అలానే మీ మనసు సుఖించటము అనేది అప్పుడు స్టార్ట్ చేస్తుంది. సుఖంగా ఉండటము అని. సుఖంగా ఉండడం అంటే మంచిగా నిద్రపోవటం కాదు, లేజీగా పడుకుని ఉండడం గురించి కాదు సుఖంగా ఉండడం అంటే. అంటే ఒక ప్రసన్నమైన హాయి అయిన స్థితి ఏదో లోపల అనుభవంలో ఉంటుంది మీకు ఎప్పుడు. అది నిజంగా మత్తునిస్తుంది. ఆ మత్తు మొద్దుబారేలా చేయదు, ఆ మత్తు నువ్వు ఇంకా ఉత్సాహంగా ఉండేలా చేస్తుంది. అటువంటి మత్తు అది.
అటువంటి స్థితి వచ్చినప్పుడు మీరు ఆలోచనలకి భయపడరు. ఎందుకంటే ఆలోచనలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు. అప్పుడు ఆలోచనలు ఉంటాయి, కానీ ఆ ఆలోచనలన్నీ కూడా మిమ్మల్ని సంతోషంగా ఉంచే ఆలోచనలుగానే ఉంటాయి తప్ప, లేదా బాధపడే ఆలోచనలే వచ్చినాయి నిజంగా బాధ పెట్టవు. ఆలోచన ఆలోచన అంతే, అది బాధ పెట్టేది కాదు, సంతోషపెట్టేది కాదు. ఆ రెండిటికి అతీతంగా ఒక ఆలోచన అనేది ఉంది అంతే. ఆలోచన పనిచేస్తుంది. అప్పుడు సరైన నిర్ణయాలు చేయగలరు. అప్పుడే బలమైన శక్తివంతులుగా మీరు మీ మనస్సు ఉంటుంది. ఇటువంటి ఒక స్థితి. కాబట్టి సాధన మధ్యలో వచ్చే ఈ ఆ సాధనా స్థితి తర్వాత ఒకటి రెండు ఆలోచనలు వచ్చి దాంతో ప్రయాణం చేయాల్సి వస్తే దాన్ని ఖండించకండి, అలా వెళ్ళిపోండి, ఏం కాదు. మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మళ్ళీ ఆలోచన సర్దుమణిగిపోతుంది. మళ్ళీ ఆలోచనకి ఆలోచనకి మధ్యలో మళ్ళీ దూరం ఒకటి ఏర్పడుతుంది. అలా ఒక మధ్యలో స్థితిని ఆనందిస్తూ ఉండండి. మామూలు సమయంలో కూడా కూర్చున్నప్పుడు మీరు మీ ఆలోచనలని గమనించుకుంటూ ఉండండి. వాటికి ప్రభావితం కాకుండా ఉండటాన్ని సా సాధన చేయండి. ఆ ఆలోచనలకి మీరు ప్రభావితం అవ్వకుండా ఉండడాన్ని సాధన చేయండి. మీకు అదొక్కటి బాగా అబ్బితే మీ జీవితం గొప్పగా ఉంటుంది, హాయిగా ఉంటుంది ఎప్పుడు ఎటువంటి స్థితిలో అయినా సరే. సరేనా? <laughs>